ఇలాగ ఇలాగ వెళ్తారు, ఇలాగ వెళ్తారు పైకి. అంటే ఐజాక్ రండి, పైకి రండి మీరు. మేము పెట్టలేండి, మీకు పెట్టాం.
మిమ్మల్ని ఎలా ఉంచినా ఉంచినావురా.
రమేష్ గారు రండి పైకి. ఐజాక్ బాబు
హలో హలో
ఒకసారి ఇవ్వండి మైక్. హలో హలో అలాగే వార్డు ఇరవై ఎనిమిదో వార్డు ఇన్ఛార్జ్ మాజీ.
మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మీ అందరికి కూడా మరి చీరలు పంపిణీ చేయడానికి మరి భీమవరం నియోజకవర్గం ఇన్ఛార్జి ఏఎంసీ చైర్మన్, అదేవిధంగా రాష్ట్ర కోశాధికారి పెద్దల మెంటే పార్థసారథి గారిని, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి అధ్యక్షురాలు రాధాస్ కనకదుర్గ గారు, పెద్దల తిరుపాల్ గారు.
కార్పొరేషన్ ఉప్పులూరు చంద్రశేఖర్ గారు కూడా స్వాగతం సుస్వాగతం. ఏమండి, నలుగురు నలుగురు రండి. అందరూ కూర్చోండి అమ్మా, టోకెన్స్ ఉన్న వాళ్ళు అందరికీ వస్తారు. మీరు సీరియల్ గా రండి, ఇలాగ పెద్దోళ్ళు రండి అమ్మా.
ఓకే అండి. ఓకే సార్. చైర్మన్ గారు, చైర్మన్ గారు ఒకసారి అలా చూడండి.
ఓకే అండి, ఓకే అండి,
ఓకే.
ఓకే అండి, ఓకే.
సరే, నువ్వు కూడా దింపు.
దూర్పాల రోడ్డు సోనియా కాడ. ఏంటమ్మా ఒక్కసారి మీరు ఆగితే
అన్న ఒకసారి కొద్దిగా అనుకున్నాము. ఓకే అండి, ఓకే అన్న, ఓకే రాజు. ఓకే.
సంతోషంగా ఉండాలని చెప్పి మరి ఈ వార్డు అధ్యక్షుడు, తెలుగు యువత అధ్యక్షుడు గోలగాని రమేష్ గారు మరి మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి, వృద్ధులందరూ అతన్ని దీవించాలా, పార్టీని దీవించాలని ఒక గొప్ప మనసు చేసుకుని ఈరోజు మరి ఉండటం జరుగుతుంది. దానికి పెద్దలు తోట సీతాలక్ష్మి గారు, రామరాజు గారు, మింట పార్థసారథి గారు, మరి సుజాత గారు, వేండ్రసేని గారు, కోలనేశ్వరరావు గారు, మరి అందరూ కూడా ఈ కార్యక్రమంలోకి వచ్చారు. మరి మన బిడ్డలో ఒక సంపద, శ్రేయస్సు, ఆయుష్ కావాలంటే మరి వృద్ధుల్ని మనం గౌరవించుకోవాలి. ఎప్పుడైతే వృద్ధుల దీవెనలు ఉంటాయో ఆ పిల్లలకి, ఆ కుటుంబాలకి మంచి భవిష్యత్తు ఉంటాయి. అందుగురించి పెద్దలు ఎక్కడ కనపడినా సరే మనం గౌరవించుకోవాలి. గౌతమ బుద్ధుడు కూడా వృద్ధుల గురించి మంచి మాట చెప్పాడు. ఆహారం కానీ, నీడ కానీ, దాహం కానీ వృద్ధులకు ఇచ్చినట్లయితే, ప్రాధాన్యత ఇచ్చినట్లయితే ఆ యొక్క కుటుంబాల దేశం బాగుంటుందని గౌతమ బుద్ధుడు చెప్పాడు. వృద్ధులంటే మీరెంతో త్యాగాలు చేసిన వాళ్ళు, మీ కుటుంబాలు ఈ ఈ రోజుల్లో అంటే అన్నీ వచ్చేసినాయి. మీ టైంలో కట్టు పరుగులు, బట్టల సోడాతోటి రాత్రంతా బట్టలు నానబెట్టి ఉదయాన్నే కాలా కట్టుకెళ్ళి మీరు అందరూ కూడా బట్టలు ఉతుక్కునేవారు, కట్టిపోయిలు. ఇప్పుడంటే గ్యాస్ సిలిండర్లు వచ్చేసినాయి. అటువంటి త్యాగాలు చేశారు. మీ త్యాగాలు ఎప్పుడు కూడా మరువలేని మీరందరూ బాగుండాలా, మీ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలా, మీ అందరూ దీవెనలు తెలుగుదేశం పార్టీకి. తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా ఎప్పుడు ప్రజలతోటి మేము ఏ పైనైనా సరే ప్రజలతోటి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా మేము చేస్తూ ఉంటాం. అటువంటి తెలుగుదేశం పార్టీ మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి ఈరోజు గోలగాని రమేష్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా మరి చీరలు తీసుకుని సంతోషంగా ఆశీర్వదించాలని చెప్పి.
ఈ రోజున
అక్టోబర్ ఒకటి అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం సందర్భంగా ఇరవై ఎనిమిదో వార్డు పసిమొక్కల పాఠశాల యందు మన తెలుగుదేశం పార్టీ యువత అధ్యక్షుడు గోలగాని రమేష్ గారి ఆధ్వర్యంలో ఐదు వందల మంది వృద్ధులకు చీరలు మరియు నిత్యావసర వస్తువులు, పండ్లు పంపి పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి చాలామంది ప్రముఖులు రావడం, గోలగాని రమేష్ గారిని అభినందించడం, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని వారికి ఉద్దేశించి చెప్పడం చాలా ఆనందదాయకం. వారు ఇటువంటి కార్యక్రమాలని సొంత నిధులతో చేయడం చాలా ఆనందదాయకం. ఇటువంటి కార్యక్రమాలను వారు ఎన్నో చేయాలని, ఆ ఈశ్వరల్లా జీసస్ వారికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
నాయుడు గారి ఆదేశాల మేరకు ఒకటో తారీఖు నెల సచివాలయ ఉద్యోగులు, ఎన్డీఏ కూటమి పార్టీ నాయకుల చేతుల మీదుగా మరి పెన్షన్ అందజేయడం జరుగుతుంది. ఈ రోజున అన్ని వార్డుల్లో కూడా, భీమవరం పట్టణం అంతా కూడా అన్ని వార్డులు కూడా పార్టీ నాయకులు, కార్యకర్తలు పెన్షన్ అందజేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున ఇరవై ఆరో వార్డులో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి తోట సీతాలక్ష్మి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు రామరాజు గారు, ఏఎంసీ చైర్మన్ రా సుజాత గారు, కోళ్ళ నాగేశ్వరరావు గారు, మరి వెంట శ్రీనివాస్ గారు, ఇలాగే పట్టణ పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు, ముఖ్య నాయకులు అందరూ కూడా ఇరవై ఆరో వార్డులో స్వయంగా మరి పెన్షన్దారులకి పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. తదనంతరం ఈ రోజున మరి ఈ ఇరవై ఎనిమిదో వార్డులో గోలగాని రమేష్ అంతర్జాతీయ
మహిళ
వృద్ధుల దినోత్సవం సందర్భంగా మరి పేదలకి, మహిళలకి మరి చీరలు పంపిణీ చేయడం చాలా అభినందనీయం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ప్రభుత్వమే ఈ అంతర్జాతీయ దినోత్సవ కార్యక్రమం నిర్వహించాలి. అయితే ఈ ఇక్కడ మన ప్రాంతంలో ఎక్కడ కూడా ప్రభుత్వం మరి ఈ కార్యక్రమాల్ని ఇవాళ ఒకటో తారీఖు వల్లనే అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవాన్ని కూడా రేపు తొమ్మిదో తారీఖుని మన భీమవరం పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజున మహిళలకి మరి చేతుల మీదుగా సీతారామ గారు, రామరాజు గారి చేతుల మీదుగా ఈ చీరలు పంపిణీ చేయడం చాలా అభినందనీయం. వారిని ముందుగా నేను రమేష్ గారిని అభినందిస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఈరోజు ఒకటో తారీఖు ఇరవై ఆరో వార్డులో అందరికీ పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. తోట సీతారామలక్ష్మి గారితో, రామరాజు గారితో, శారద గారితో, ఇక్కడ ఉన్న నాయకులందరితో కలిసి ఈరోజు ఇక్కడ తెలుగు యువత అధ్యక్షులు గోలగాని రమేష్ గారు ఏర్పాటు చేసిన ఈ వృద్ధులకు చీరల పంపిణీ కార్యక్రమంలో పంపిణీ చేయటం జరుగుతుంది. వృద్ధులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
వేదికను అలంకరించిన వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఏపీఐఐసీ చైర్మన్ రామరాజు గారికి, పొలిట్ బ్యూరో సభ్యులు సీతారామలక్ష్మి గారికి, శారద గారికి, కళ్యాణ్ సుజాత గారికి, అందరికీ యాండ్ర శ్రీనివాస్ గారికి, అలాగే పట్టణ అధ్యక్ష కార్యదర్శులకు, అలాగే గొలగాని రమేష్ గారు తెలుగు నూతనంగా ఎన్నికైన ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ప్రతి కూటమి నాయకులు అందరూ కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. గత పదిహేను నెలలుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్రంలో సూపర్ సిక్స్ పథకాలు అనేది మరి సూపర్ హిట్గా మరి దాన్ని అభివృద్ధి చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అలాగే ఈరోజు వృద్ధుల దినోత్సవం కూడా కాబట్టి తెలుగు యువత ఆధ్వర్యంలో ఇక్కడ మహిళలందరికీ కూడా మరి చీరలు పంపిణీ చేయడం చాలా శుభపరిణామం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా మరి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మరి ఎన్డీఏ ప్రభుత్వం అన్ని కార్యక్రమాల్లో ప్రజలకు ఏదైతే అవసరం అన్ని చేసి రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్లో ప్రతి వందకు వంద శాతం కూటమి నాయకులు గెలిచే విధంగా ఈ కార్యక్రమం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం.
మన అఖిల భారత వృద్ధుల దినోత్సవం సందర్భంగా పట్టణ తెలుగు యువత అధ్యక్షులు గొలగాని రమేష్ గారి ఆధ్వర్యంలో మరి చీరల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు రామరాజు గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని చేపడతాం. అలాగే ముఖ్య అతిథులుగా ఏఎంసీ చైర్మన్ సుజాత గారు, మెంటే పాసారథి గారు, కోళ్ళ నాగేశ్వరరావు గారు, యాండ్ర శ్రీను గారు, గండ్రెడ్డి త్రినాథ్ గారు, మైలబత్తుల ఐజక్ బాబు గారు, యువత వాదాలో ఉన్న పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, అమ్మ మరి వృద్ధుల్ని గౌరవిస్తాం అనేది తెలుగుదేశం పార్టీకి ఆచారంగా వస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ పెట్టాక స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎనభై మూడులో అధికారంలోకి వచ్చాక ముప్పై ఐదు రూపాయల పెన్షన్తో మరి వృద్ధులకి ఆసరాగా నిలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఆ రోజున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కాడి నుంచి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఈ రోజున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా వృద్ధుల్ని గౌరవించుకుంటూ ముందుకు నడుస్తున్నాం. మరి మీ అందరికీ కూడా ఈ రోజున మూ నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుందంటే మరి ఒక తెలుగుదేశం పార్టీ ఒక ఘనత. ఎందుకంటే గత ప్రభుత్వం రెండు వేల రూపాయల పెన్షన్ మూడు వేలు చేస్తానని చెప్పి ఐదు ఐదు సంవత్సరాలు వెయ్యి రూపాయలు పెంచితే జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే వృద్ధులు ఎవరు ఇబ్బంది పడకూడదు, వితంతులు ఎవరు ఇబ్బందులు పడకూడదు, వికలాంగులు ఎవరు ఇబ్బందులు పడకూడదు అని చెప్పి ప్రతి ఒకటో తారీఖుని కూడా మీకు పెన్షన్లు ఇంటికి అందజేస్తాం. అది కూడా వాలంటరీ వ్యవస్థను లేకుండా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని వాలంటీర్ల మాదిరిగా పనిచేసి ఆరింటికి పెన్షన్లు ఇవ్వండి అని చెప్పి మరి నారా చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఆదేశాలు ఇస్తాం. మరి దాంట్లో భాగంగానే ఈ రోజున ఇరవై ఆరో వార్డు, అలాగే ఇరవై ఎనిమిదో వార్డు మరి తోట సీతారామలక్ష్మి గారు, జిల్లా ప్రెసిడెంట్ రామరాజు గారు కూడా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు ఇస్తాం జరుగుతుంది. అలాగే మరి జిఎస్టీ విషయంలో కూడా జిఎస్టీ అనేది కూడా చాలా బాగా కొనసాగించాలనే ఒక ఉద్దేశంతో ఏదైనా మీరు టీవీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ ఏ వస్తువు కొనుక్కోవాలన్నా జిఎస్టీ తగ్గించి సామాన్యులకు అందుబాటులో ఉండాలని చెప్పి మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కూడా జిఎస్టీని కూడా తగ్గించి మీకు అందుబాటులోకి ప్రతి వస్తువు కొనుక్కునే హక్కుని కల్పించింది. మరి ఈ రోజున ఇంతటి చక్కని కార్యక్రమం ఇక్కడ తెలుగుదేశం పార్టీ యువత అధ్యక్షులు మరి గొలగాని రమేష్ గారు చేసినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి మీరు కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని మర్చిపోవద్దని చెప్పి ఏ రకంగా కష్టపడి పనిచేస్తున్నారు, కష్టపడి నాయకత్వాన్ని గుర్తించాలని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటున్నాం.
వృద్ధుల కోసం గవర్నర్ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ పెన్షన్ స్కీమ్స్ కూడా అత్యధికంగా తీసుకురావడం జరిగింది. నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు. అంతేకాదు వృద్ధులకు ప్రతి నెల మొట్టమొదటి తారీఖునే పెన్షన్ ఇచ్చే విధంగా ఎంత ఆర్థిక లోటున్నా కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు మన భీమవరం పట్టణంలో ఇన్ఛార్జ్ వర్యులు, అదేవిధంగా పాలిట్ బ్యూరో సభ్యులు, మాజీ రాజ్యసభ సభ్యులు మేడం గారు యొక్క ఆధ్వర్యంలో ఈరోజు భీమవరంలో కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్దలు సారథి గారు కానీ, అదేవిధంగా వేదిక పెద్దలందరికీ కూడా నాగేశ్వరరావు కానీ, అదేవిధంగా వెంకట శ్రీనివాస్ గారు కానీ, అదేవిధంగా town party president, secretaries, ward incharge యువత రమేష్ కూడా ఈరోజు వృద్ధులందరికీ కూడా వారికి వచ్చే రోజులు ఏదైతే శీతాకాలం కానీ ఎక్కువగా ఉంది, వారికి సంబంధించి వృద్ధుల కోసం అన్ని రకాలుగా చేయడం ఈరోజు వారందరికీ కూడా శారీస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక పక్కన వృద్ధులు ప్రతి వారు వృద్ధులు అవ్వాల్సిందే. ఈరోజు మీరు, రేపు మేమవుతాం. కాకపోతే ప్రతి వృద్ధుల్ని గౌరవించాలి ప్రతి ఒక్కరు కూడా. మన తల్లి మనకి జన్మనిస్తారు, ఇచ్చినటువంటి జన్మ ఆ రోజు ఒక యుక్త వయసులో ఒక ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళ వయసులో మనకు జన్మనిస్తారు. మనకి ఇరవై ఏళ్ళు వచ్చేది గల వృద్ధులుగా అవుతారు. వారికి ఇంకో ఇరవై ఏళ్ళకి ఇంకా వృద్ధులు అవుతారు. అలాగే మనం కూడా పుట్టిన వారు ప్రతి ఒక్కరు కూడా వృద్ధులు అవుతారు. కాబట్టి వృద్ధులకు ఎవరైనా గౌరవం ఇచ్చి వీలైనంత వరకు సహాయ సహకారాలు అందిస్తే ఆ భగవంతుడు ఎప్పుడు కూడా వారికి ఎప్పుడు వెన్నుండి వారు చేసేటువంటి కార్యక్రమంలో విజయం జరిగే విధంగా భగవంతుడు ఆశీర్వదిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి వీలైనంత సహాయం వారు చేస్తే మంచిది. ఇప్పుడు ఈరోజు వృద్ధుల కోసం చూస్తున్నాం మనం. ఈ రోజున ఏదైనా ఆశ్రమాలు కట్టేటువంటి పరిస్థితి మనకు చోట్ల కనిపిస్తూ ఉంది. ఆశ్రమాలు కడితే ఎన్ని కట్టినా సరిపోవు. ఎవరి మనసులు మారాలా, వాళ్ళ పిల్లల మనసులు కానీ, వాళ్ళ యొక్క కోడలు అవ్వచ్చు, కూతురు అవ్వచ్చు, కొడుకులు అవ్వచ్చు, అల్లుడు అవ్వచ్చు, వారి యొక్క మనసు మారితేనే ఇవన్నీ సాధ్యం అవుతుంది. ఎలాగా ఈరోజు వృద్ధుల కోసం ప్రతి ఒక్కరూ కూడా సహాయ సహకారాలు అందించడానికి పెద్దవాళ్ళందరూ కూడా ముందుకు వస్తున్నారు. కాబట్టి మన ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు సీతారామ లక్ష్మి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా సారథి గారు కానీ, అలాగే ఏఎంసీ చైర్మన్ గారు కానీ, అలాగే సెక్రటరీస్ కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క ఆర్థిక సహాయాన్ని అందించడానికి ఏదో విధంగా కొంతమంది ఆర్థికంగా సహాయం చేయగలరు, కొంతమంది మాట సహాయం చేయగలరు, కొంతమంది శ్రమదానం చేయగలరు. ఇట్లా ఎవరికి వీలైనంత వరకు వాళ్ళు సహాయ సహకారాలు అందించడానికి ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా మీకున్నటువంటి ఇబ్బందులు లోకల్లో ఉన్నటువంటి స్థానిక నాయకులతో కానీ, స్థానికంగా ఉన్నటువంటి పెద్దలతో కానీ చెప్తే మీకు ప్రతి ఒక్కరికి కూడా సహాయ సహకారాలు అందించడానికి అవకాశం ఉంది. ఈరోజు ప్రభుత్వం కూడా ఎంతో స్వచ్ఛందంగా ఈరోజు ఈ పెన్షన్ స్కీమ్స్ కానీ ఎన్నో రకాల స్కీమ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మహిళలకైతే ఈరోజు బస్ ఫ్రీ కూడా. మీరు ఎక్కడైనా వృద్ధులు కూడా మీ పిల్లల దగ్గరికి వెళ్ళాలంటే ఎక్కడైనా ఉంటే, గతంలో ఎలక్షన్ ముందర మేనిఫెస్టోలో జిల్లా వరకునే ఇచ్చారు. ఈరోజు రాష్ట్రంలో ఏ మూల నుంచి ఏ మూలకు వెళ్ళినా వృద్ధులకు ఉచిత బస్ సర్వీస్ కూడా మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం జరిగింది. మహిళల కోసం ఏం చేసినా చంద్రబాబు నాయుడు గారు. ఇందులో కూడా మీరు కూడా డ్వాక్రాలో పాల్గొని ఉంటారు చాలా రోజుల క్రితం, ఇప్పుడు వృద్ధులై ఉంటారు. అయినప్పటికీ కూడా డ్వాక్రా స్కీమ్ లో భారతదేశంలోని ఎక్కడా లేని విధంగా ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైనా ఉన్నారో నా మహిళలు ఎనభై శాతం ఉపయోగించుకుంటారంటే డ్వాక్రా. ఆ డ్వాక్రాను తీసుకొచ్చిందే గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. మనందరం కూడా మహిళల కోసం, మహిళలకు ఉద్యోగాలు ఇవ్వాలంటే ఒకప్పుడు ఆలోచించేవారు. ఈరోజు పోలీస్ వ్యవస్థలో హోమ్ గార్డ్స్ కానీ, కానిస్టేబుల్గా కానీ, ఆర్టీసీ బస్సులో మొట్టమొదటిగా కండక్టర్గా ఇవ్వటం కానీ, మహిళలకు ఆస్తుల వాటా యాభై శాతం కల్పించడానికి హక్కుని లీగలైజ్ చేసినటువంటి ఎన్టీ రామారావు గారు కానీ, ఇట్లా అందరూ మహిళల కోసం కష్టపడినటువంటి ఎవరైనా ఒక నాయకులు ఉన్నారంటే గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. మొన్నే చూసాం మనం డిఎస్సి అందరూ కూడా పిల్లలు, మీ పిల్లలు ఎవరో ఒకరు స్కూల్ టీచర్స్ కింద సెలెక్ట్ అయ్యారు లేదో నాకు తెలియదు కానీ అందరూ కూడా మహిళలు అత్యధిక శాతం అవటం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో మనం ఎన్డీఏ కూటమి, మోడీ గారు కూడా ఇప్పుడు ఒక పక్కన జిఎస్టీలు కూడా బాగా తగ్గించడం జరిగింది. ఎన్నో సంస్కరణలు తీసుకొస్తా ఉన్నారు. మన భారతదేశం గర్వించే విధంగా ఎన్డీఏ కూటమి పెరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో ముందరుండి మన యొక్క దానికి ప్రతి ఒక్కదానికి కూడా రాబోయే రోజుల్లో సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనసారా కోరుకుంటూ మీ అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రపంచ వృద్ధుల దినోత్సవంగా మీరందరూ ఇక్కడికి రావటం మీ అందరికీ కూడా మా అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మంచి ఆరోగ్యం ఇవ్వాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక టీచర్స్ డే ఉంది, అలా ప్రతిదీ ఒకటి ఉంది, గాంధీ జయంతిని జరుపుకుంటుంటాం. అలాగే ఈ రోజున ప్రపంచ వ్యాప్తంగా ఉన్న వృద్ధులందరికీ కూడా మీరందరూ కూడా ఇలాగ ఏదో ఒక అకేషన్లో ఒక చోట చేరి మరి ఒక మంచి కార్యక్రమాల్లో మీరందరూ పాల్గొన్నందుకు ముందుగా మా అందరి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ముందుగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇది ఒక మంచి సాంప్రదాయం. ఎవరైతే రమేష్ గారు ఉన్నారో ఆయన ఒక మంచి ఆలోచన చేసి మీ అందరికీ కూడా ఈ రోజున ప్రతి ఒక్కరికి, అంటే అది చిన్నదా పెద్దదా అనేది కాదు, ఒక వస్తువు చీర రూపంలో ఇచ్చినట్టయితే ఒక గుర్తింపుగా మీ అందరికీ ఒక మంచి అన్ని ఆలోచనతో మా అందరినీ కూడా పిలవటం జరిగింది. ఇక్కడ ఇక్కడ విచ్చేసిన మరి వేదిక మీద ఉన్న మన జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు రామ రామరాజు గారికి, అలాగే ఏఎంసీ చైర్మన్ సుజాత గారికి, అలాగే మన సీనియర్ నాయకులు మెంటే పార్థసారథి గారికి, అలాగే కోళ్ళ నాగేశ్వరరావు గారికి, అలాగే మన వేద శ్రీనివాస్ గారికి, ముఖ్యంగా పట్టణ అధ్యక్షులకి, ఈ వార్డు మెయిన్ ఇది ఐజాక్ బాబు వార్డా, ఐజాక్ బాబు గారికి, ప్రతి ఒక్కరికి కూడా ప్రెస్ వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది ఇరవై ఇరవై ఎనిమిదో వార్డు, ఇరవై ఎనిమిది ఇప్పుడే ఒక మంచి కార్యక్రమం చేసి మనం ఎన్ని కూటమి ప్రభుత్వంలో ఏదైతే ఎలక్షన్స్లో మేనిఫెస్టోలో మాట ఇచ్చారో అది తీర్చే విధంగా ఈ రోజున ప్రతి ఒక్క ఇరవై ఒకటో ఇరవై ఆరో వార్డులో ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి నాలుగు రూపాయలు నాలుగు వేలు చొప్పున, అలాగే వికలాంగులకైతే ఆరు వేలు, అలాగే పెన్షన్ ప్రతి వాళ్ళకి కూడా మా అందరి చేతుల మీద వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా మాకు చెప్తుంటారు, ప్రతి ఇంటికి వెళ్ళి మీ అన్న పంపించాడు, ఈ డబ్బులు మీకు ఇవ్వండి అని ఇవ్వండే తప్ప ఏదో ఒక పెన్షన్ రూపంలో వాళ్ళకి ఇవ్వద్దు, వాళ్ళు చాలా సంతోషపడతారని మాకు ఎప్పుడూ చెప్తుంటారు ఆయన. అదే విధంగా ఇప్పుడు మేము అందరు నాయకులు అందరూ వెళ్ళి ఆ వృద్ధ వాళ్ళకి ఇచ్చిన పెద్దవాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే ఒక పెద్ద కొడుకుగా చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు చూస్తారు మీరందరూ కూడాను. ఈ రోజున మీరందరూ కూడా చాలా మంది పెన్షన్లు అందుకున్నారమ్మా, అందుకున్నారా? చాలా మందికి మరి వరకైతే దాదాపు పదిహేను రోజుల వరకు ఇచ్చేవారు కాదు గత ఐదు సంవత్సరాలు, అవునా? ప్రతి ఒక్కళ్ళు కూడా రాని వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రోజున ఇది అది కాదు, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం ఉందో వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా ప్రతి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి అందే విధంగా, అలాగే సచివాలయం సిబ్బంది కావచ్చు, అక్కడ ఉన్న కార్యకర్తలు కావచ్చు, అక్కడ నాయకులు కావచ్చు, మమేకమయ్యి మీ అందరు కూడా అవసరాలు మీకు అందుతున్నాయా లేదా అని తెలుసుకునే విధంగా ఈ కార్యక్రమం చెప్పడం జరిగింది. చాలా సంతోషం, మీ అందరూ కూడా రా వచ్చినాయి అని చెప్తున్నారు. అలాగే ప్రతి నెల కూడా మీకు రేషన్ వస్తుందా? రేషన్ వస్తుంది కదమ్మా, ఎవరికి చాలా ఇబ్బందులు పడేవారు. అలాగే ఉచిత బస్సు ఉందా, ఎక్కుతున్నారా? ఓకే. అలాగే సిలిండర్లు తీసుకుంటున్నారమ్మా?
అలా మీ బిడ్డలకి తల్లికి వందనం పడిందా డబ్బులు మీ ఖాతాల్లో? అదే మీ మనవలు అయి ఉంటారులే. ఓకే, ఇన్ని కూడా ఎందుకంటే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ఐదు సంవత్సరాలు చాలా వెనకబడిపోయింది వైఎస్ఆర్ ప్రభుత్వంలో, మనందరూ తెలుసు, మీ అందరూ తెలుసు. కానీ దాదాపుగా పదిహేను నెలలుగా అధికారంలోకి వచ్చిన ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో మరి అందరూ కలిసి మీ అందరూ పేదల కోసం, మధ్య తరగతి వాళ్ళ కోసం అన్ని విధాలుగా కూడా మేనిఫెస్టోలు ఏదైతే పెట్టారో అమలు చేసే విధంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. వేళ రమ రమేష్ గారు ఏదైతే ఉన్నారో చాలా మంచి నిర్ణయం తీసుకుని ఇలా వృద్ధుల దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా చీరలు ఇవ్వటం అనేది చాలా సంతోషం. మా అందరి తరఫున ఆయనకు ప్రత్యేకించి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇది ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ఈ వార్డనే కాదు, ఏదైనా ఒక కార్యక్రమం వచ్చినప్పుడు పది మందికి సహాయపడాలి. మనకున్న పది రూపాయల్లో వంద రూపాయలు పది రూపాయలైనా మన ప్రజల కోసం ఖర్చు పెట్టాలని ఒక ఉద్దేశంతో ఒక మంచి ఆలోచన చేసి అయినా ఈ అవకాశం తీసుకున్నారైనా ఆయన ప్రత్యేకించి మనందరి తరఫున మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు అక్టోబర్ ఒకటి అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం సందర్భంగా ఇరవై ఎనిమిదో వార్డులో పసిమొగ్గల పాఠశాల నందు సుమారుగా ఐదు వందల మంది వృద్ధులకు చీరలు మరియు పళ్ళు, నిత్యావసర వస్తువులు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పొలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, భీమవరం ఇన్ఛార్జు, మరియు మెంటే పార్థసారథి గారు, కోళ్ళ నాగేశ్వరరావు గారు, ఏఎంసీ చైర్మన్ గారు సుజాత గారు, వేండ్ర శ్రీనివాస్ గారు, ఏపీఐఐసి చైర్మన్ రామరాజు గారు, వీరందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమ కార్యక్రమానికి పిలవగానే విచ్చేసినటువంటి వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ టీడీపీ క్యాడర్కు మరియు కార్యకర్తలకు, సీనియర్ నాయకులకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం చేపట్టడానికి గల కారణం వృద్ధులకి గౌరవించుకోవాలనే ఉద్దేశంతో ఈ ఐదు వందల మంది వృద్ధుల్ని సెలెక్ట్ చేసి వారికి చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టాము. ఈ కార్యక్రమం ఇలా చేస్తున్నామని చెప్పేసి తోట సీతాలక్ష్మి గారి దగ్గరికి వెళ్ళి చెప్పి, అమ్మ మీరు రావాలని చెప్పి అడగగానే మీరు మంచి కార్యక్రమం చేపట్టారు, ఈ కార్యక్రమం చేయండి, నేను వస్తానని చెప్పేసి మేడం గారు మా వెనకాల ఉండి మమ్మల్ని బాగా ప్రోత్సహించారు. అలాగే మెంటే పార్థసారథి గారు కూడా మంచి కార్యక్రమం చేస్తున్నారని చెప్పేసి మా వెన్నంటి మమ్మల్ని ప్రోత్సహించి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పేసి ఎన్నో కార్యక్రమాలు ఇంకా తెలుగుదేశం పార్టీ తరఫున మరియు పట్టణ తెలుగు యువత తరఫున నిర్వహించాలని చెప్పేసి మాకు వెన్నంటి ప్రోత్సహించడం జరిగింది. అలాగే నేను పార్టీలోకి వచ్చిన మొదటి నుంచి కూడా నాకు వెన్నంటి నన్ను ప్రోత్సహిస్తూ భుజం తట్టి నేను ఏ కార్యక్రమం చేసినా నా వెనకాల ఉండి నన్ను ప్రోత్సహించినటువంటి తోట సీతారామలక్ష్మి గారికి, అలాగే మెంటే పార్థసారథి గారికి, కోళ్ళ నాగేశ్వరరావు గారికి అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.